సరేనా?
మంత్రి సత్ సత్యకుమార్.
సచివాలయం నేను అదే చెప్పాను, ప్రతి స్టేజ్ ప్రతి ఒక్క మెడికల్ కాలేజెస్ వేరియస్ స్టేజెస్లో ఉన్నాయి. మేమేమి ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయిపోయాయని ఎక్కడా కూడా మేము చెప్పట్లేదు. ఐదు మెడికల్ కాలేజీలు హండ్రెడ్ పర్సెంట్ అయిపోయాయి. ఇంకొక two medical colleges ninety to ninety five percent complete అయ్యాయి. మిగతా మెడికల్ కాలేజెస్ వేరియస్ లెవెల్స్లో ఉన్నాయి అని మాత్రమే చెప్పాను.
పార్వతీపురం మెడికల్
ఓన్లీ ఫౌండేషన్ లేసిందండి నాకు తెలిసి, అంటే అండర్ జస్ట్ దాన్ని అంటారు పునాదుల వరకు, పునాదుల స్టేజ్లో చేసింది.
ఇప్పుడు ఆ రోజు ఆయన చెప్పడం ఏంటంటే అసలు శాటిలైట్ డ్రోన్లు పెట్టి ఎతికినా సరే, గూగుల్ మ్యాప్లు ఎతికినా సరే అక్కడ మెడికల్ కాలేజీ ఆనవాళ్ళు కానీ భూసేకరణే జరగలేదు
మేము చూపిస్తాం రమ్మనండి.
అని చెప్తా ఉన్నారు.
భూసేకరణే జరగకపోతే అలాంటి దాన్ని పీపీపీకి ప్రైవేటైజేషన్ అని ఎలా చేయబోతున్నారు? అంటే వీళ్ళు అసలు మరి భూసేకరణే జరగకపోతే అలాంటిది అసలు లేనే లేదు కదా, ఇప్పుడు దాన్ని ప్రైవేటైజేషన్ ఎలా చేయబోతున్నారు? మీరు ఆలోచించండి ఒకసారి. భూసేకరణే జరగనటువంటి ఒక దాన్ని ప్రైవేటైజేషన్ చేయడానికి వాళ్ళు ఎందుకు సాహసిస్తున్నారు మరి?
నిన్న సంతమాగులూరులో.